అందరికీ నమస్కారం. నేను కమ్మిశెట్టి భాస్కర్ రావు. కేంద్రీయ సైనిక్ బోర్డు నుంచి KSB site అయితే బ్లాక్ చేయడం జరిగింది. KSB site ఎప్పుడు ఓపెన్ అవుతుంది అనేది తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ వీడియో చేయడానికి ప్రోత్సహించండి. కేంద్రీయ సైనిక్ బోర్డు మాజీ సైనికులకు కేంద్రీయ సైనిక్ బోర్డు నుంచి ఫైనాన్షియల్ బెనిఫిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కేంద్రీయ సైనిక్ బోర్డు ఆన్లైన్ అప్లికేషన్స్ జిల్లా సైనిక్ బోర్డు నుంచి, రాష్ట్రీయ సైనిక్ బోర్డు నుంచి కేంద్రీయ సైనిక్ బోర్డు వెళ్ళి అక్కడి నుంచి అయితే ఫైనాన్షియల్ బెనిఫిట్స్ అయితే మాజీ సైనికులకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మార్చి నెలలో కేంద్రీయ సైనిక్ బోర్డు నుంచి గ్రాంట్స్ ఏ నెల నుంచి ఏ నెల వరకు పెట్టుకోవాలనో లెటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరము ఏప్రిల్ 3వ తేదీన ఒక లెటర్ అయితే ఇవ్వడం జరిగింది. కేంద్రీయ సైనిక్ బోర్డు బ్లాక్ చేయడం జరిగింది. ఎందువలనంటే కొన్ని టెక్నికల్ ఎర్రర్స్ మధ్య మధ్యలో వస్తున్నాయి. 2024లో కూడా జూన్ నెల మొత్తం KSB site అయితే ఓపెన్ అయితే అవ్వలేదు. అందువలన children education allowance grants April 1 నుంచి అక్టోబర్ 31 వరకు అయితే డేట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఈ నెల టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల నవంబర్ 30 వరకు పెంచడం కూడా జరిగింది. ఈ మధ్య మధ్యలో ప్రాబ్లమ్స్ రావడం వల్ల దీనిని సరిచేయడానికి ఈ సంవత్సరం 2 నెలల నుంచి 3 నెలల వరకు సైట్ అయితే అప్గ్రేడేషన్ కొరకు సైట్ ను బ్లాక్ చేయడం జరిగింది. ఇప్పుడు PMSS ఎవరైతే ఇన్షియల్స్ పెట్టుకున్నారో ప్రతి సంవత్సరం KSB site లోనే మెరిట్ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ ప్రకారం అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు KSB site బంద్ అవ్వడం వల్ల ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో అప్పుడు మెరిట్ లిస్ట్ వదిలి అమౌంట్ కూడా అప్పుడే వేయడం అయితే జరుగుతుంది. PMSS renewals second year, third year, fourth year ఇంకా పెట్టుకుని వారికి కూడా ఈ అప్గ్రేడేషన్ అయిన తర్వాత అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుందని లెటర్లో తెలపడం జరిగింది. ఇంకా ఎవరైతే మ్యారేజ్ గ్రాంట్స్ అయితే అప్ టు 180 డేస్ లోపల అయితే పెట్టుకోవడం జరుగుతుంది. కానీ ఈ 3 నెలల ప్రాబ్లమ్స్ వల్ల తర్వాత 3 నెలల్లో అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. గ్రాంట్స్ మొత్తం ఏ నెల నుంచి ఏ నెలలో అప్లై చేసుకోవాలనో అప్గ్రేడేషన్ అయిన తర్వాత కేంద్రీయ సైనిక్ బోర్డు నుంచి అయితే లెటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కేంద్రీయ సైనిక్ బోర్డు నుంచి మార్చి నెలలో ఒక వీడియో చేయడం అయితే జరిగింది. ఆ వీడియోలో తెలిపినట్టుగానే మార్చి నెలలో అమౌంట్ అయితే వేయడం జరిగింది. మార్చి 29కి 2024 ఆగస్టు నెల వరకు అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలవెన్స్ గ్రాంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ముందుగా KSB site online applications open అయినమ్మటే మన ఛానల్లోనే మొదటిగా అయితే చెప్పడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాజీ సైనికులకి అయితే ఈ వీడియో షేర్ అయ్యేంత వరకు షేర్ చేయండి.